పెద్ద రోబో పక్షివల సింహం, పులి, ఏనుగు, గుర్రం. ఒకరోజు ఏనుగు, గుర్రం మరియు పులి అడవిలో తిరుగుతూ ఉంటాయి.
అరే వా, ఎంత ప్రశాంతమైన వాతావరణం! ఈ వాతావరణాన్ని చూస్తుంటే నాకలా పరుగెడుతూనే ఉండాలనిపిస్తుంది.
అరే లేదు లేదు, అంత పని చేయకు.
అదేంటి అలా అన్నావు?
నువ్వలా పరిగెడుతూ పరిగెడుతూ వేరే అడవిలోకి వెళ్ళిపోతే నీ భార్య మా ప్రాణాలు తీస్తుంది. అలా వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అకస్మాత్తుగా వాళ్ల పైనుండి ఒక పెద్ద నీడ ముందుకు సాగుతుంది.
అరే మిత్రమా, ఏంటి ఆ నీడా?
పులి ఆకాశం వైపు చూస్తాడు. ఆకాశంలో పెద్ద పక్షి ఎగురుతూ కనిపిస్తుంది.
వామ్మో, ఎంత పెద్ద పక్షో! నేనింతకు ముందు ఎప్పుడూ ఇలాంటి పక్షిని చూసింది లేదు. అవును మిత్రమా, ఈ పక్షి నన్ను కూడా సునాయాసంగా ఎత్తుకుపోయేలా ఉంది.
సరే సరే, ఇక నువ్వు మాటలు ఆపి వాణ్ణి వెంబడించు. చూడు వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, మేం కూడా నీ వెనకాలే వస్తాం. అలా వాళ్ళు ముగ్గురూ ఆ పక్షిని వెంబడిస్తూ ఉంటారు. అసలు విషయం ఏంటంటే ఆ పక్షి ఒక పెద్ద రోబో పక్షి. ఆ పక్షి ఎగురుకుంటూ వెళ్లి చెరువు దగ్గర ఒక పెద్ద చెట్టుపై కూర్చుంటుంది. చెరువు దగ్గర కొన్ని జంతువులు నీళ్లు తాగడానికి వచ్చి ఉంటాయి. వాటిని చూసి ఆ పక్షి తన మనసులో, ఈ అడవిలో బోలెడన్ని జంతువులు ఉన్నాయి. నేను వీళ్ళందరినీ ఒక్కొక్కటిగా రోబోట్లుగా మారుస్తాను. అప్పుడు ఈ అడవిపై రోబోట్స్ రాజ్యం నెలకొంటుంది. గుర్రం అక్కడున్న జంతువుల్ని అప్రమత్తం చేసేలోపే ఆ పక్షి ఎగురుకుంటూ వచ్చి జింక పిల్లని ఎత్తుకుపోతాడు.
అయ్యో నా బిడ్డ! ఎవరైనా నా బిడ్డని కాపాడండి!
జింక బోరున ఏడుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి పులి, ఏనుగు వస్తాయి.
అంత అకస్మాత్తుగా జరిగిపోయింది. ఏం చేయాలో ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. జింక, బాధపడకు. ఆ పక్షి సాధారణ జీవి కాదు. అతను ఒక రోబోట్ పక్షి.
ఇంకా ఎక్కువ ఆలస్యం కాకముందే మనం ఈ విషయం వెళ్ళి మహారాజు గారితో చెప్దాం పదండి. సింహం దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తాయి. ఏంటి పెద్ద పక్ష? మహారాజా, అతనేమీ సాధారణ పక్షి కాదు. అతను ఒక రోబో పక్షి. చూడండి, నేను ఆ పక్షిని త్వరలోనే పట్టుకుంటాను. ఈలోగా మీరందరూ అప్రమత్తంగా ఉండండి. పక్షి జంతువుల పిల్లల్ని ఒక్కొక్కటిగా ఎత్తుకుని వెళ్ళి వాటిని బంధిస్తూ ఉంటాడు. సింహం పక్షిని వెతుక్కుంటూ అడవిలో తిరుగుతూ ఉంటాడు. దారిలో పక్షి ఒక పెద్ద రాయి మీద కూర్చుని ఉండటం గమనిస్తాడు. ఎవరు నువ్వు? ఎందుకు ఈ అమాయకపు జంతువుల్ని ఇబ్బంది పెడుతున్నావు? ఓ, నువ్వేనా ఈ అడవికి రాజువి? అయితే నా మాటలు జాగ్రత్తగా విను. నేను అతి త్వరలో ఈ జంతువులన్నింటినీ రోబోట్లుగా మార్చేస్తాను. అప్పుడు మొత్తం అడవిని రోబోలే ఏలుతాయి. లేదు లేదు, నేనుండగా అలా జరగటానికి వీల్లేదు. నేను నిన్ను అలా చెయ్యనివ్వను. ఇది విన్న పక్షి గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, నువ్వు నన్ను ఆపుతావా? ఇలా అని పక్షి సింహంపై దాడి చేస్తాడు. సింహం మరియు పక్షికి మధ్య గొడవ జరుగుతుంది. సింహం రోబో పక్షి బలం ముందు బలహీనపడుతూ ఉంటాడు. అప్పుడతను తన మనసులో ఇలా అనుకుంటాడు, వీడేమీ సాధారణ జీవి కాదు, వీణ్ణి బలంతో కాదు బుద్ధితో ఓడించాలి. ఇలా ఆలోచించి సింహం చనిపోయినట్టుగా నాటకం ఆడతాడు. అతను ఒక్కసారిగా కింద పడిపోతాడు. పెద్ద వచ్చాడు నన్ను చంపటానికి. ఇప్పుడు చూడండి ఎలా చనిపోయి పడున్నాడో. అలా పక్షి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చెట్టుపై ఉన్న కోతి చూస్తుంది. పక్షి వెళ్ళిపోగానే కోతి సింహం దగ్గరికి ఏడ్చుకుంటూ వస్తుంది.
అరే మహారాజా, ఏంటిలా జరిగిపోయింది? మీరు మమ్మల్ని వదిలి ఎలా వెళ్ళగలరు?
ఒరే కోతి, నోర్ముయ్, నేను బ్రతికే ఉన్నాను. నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పక్షిని చంపే తీరుతాను.
కానీ మహారాజా, అతను ఒక రోబోట్ పక్షి. మీరు ఎలా వాడిని చంపగలరు?
దానికోసం నా దగ్గర ఒక ఉపాయం ఉంది. సింహం జంతువులతో కలిసి ఒక ప్రణాళికని సిద్ధం చేస్తాడు. గుర్రం పక్షి దగ్గరకు వెళ్తుంది.
అరే ఓ రోబో పక్షి, పిల్లల్ని వదిలేయ్. అయినా ఈ అమాయకపు జంతువులపై నీ ప్రతాపం చూపించడం కాదు, నీకు దమ్ముంటే నన్ను పట్టుకొని చూపించు.
నీ రాజు చావు కబురు విని బహుశా నీకు పిచ్చి పట్టినట్టుంది. సరే ఉండు, నేను నిన్ను కూడా నీ మహారాజు దగ్గరికే చేరుస్తాను. ఇలా ఆ పెద్ద పక్షి గుర్రాన్ని పట్టుకోవడానికి అతని వైపుకు వెళ్తుంది. అది చూసి గుర్రం అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. పక్షి గుర్రాన్ని వెంబడిస్తూ ఉంటాడు. గుర్రం పరిగెడుతూ పరిగెడుతూ ఒక గుహలోకి వెళ్ళిపోతుంది. అది చూసిన పక్షి కూడా గుహలోకి వెళ్ళిపోతుంది. గుర్రం గుహలోని రెండో వైపు నుండి బయటకొచ్చేస్తుంది. గుహను రెండు వైపుల నుండి మూసివేస్తారు. గుహలోపల ఆ పెద్ద పక్షి తన రెక్కలను విప్పలేక ఇరుక్కుపోతాడు. అడ్డు తీయండి, ఈ రాళ్లను తీయండి, నేను ఎవరిని వదిలిపెట్టను. ఆ! ఇలా ఆ పెద్ద రోబో గుహలోనే ఇరుక్కుపోయి చనిపోతుంది. అది చూసి అడవి జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, శత్రువులని బలంతోనే కాదు బుద్ధితో కూడా ఓడించవచ్చు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పెద్ద బంగారు సింహం యొక్క రహస్య గుహ, బంగారు సింహం మరియు పులి. ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక రహస్య గుహ ఉంటుంది. ఒకరోజు ఆ అడవిలోకి ఒక దుష్టపులి వస్తాడు. ఆ గుహలో తప్పకుండా మాయా శక్తులు ఉండి ఉంటాయి. నేను ఆ శక్తుల్ని ఎలాగైనా పొందాలి.
జింక పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉంటుంది. ఆ వేడుకల్లో జింక తన స్నేహితులందరినీ పిలుస్తుంది. ఘనంగా వేడుకలు జరుగుతూ ఉంటాయి.
జింక, నీ పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అవును, మరి అడవికి ఒక్కగానొక్క అందగత్తె నేనే కదా.
అలా అందరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అంతలో అక్కడికి పులి వచ్చి అందరినీ బెదిరించటం మొదలు పెడతాడు. <laughs> నా వేడుక ఇప్పుడు మొదలవుతుంది, చూడండి ఇప్పుడు నేనేం చేస్తాను అంటూ ఆ పులి కోతిపై దాడి చేసి పులిని చంపి తినేస్తాడు.
ఓరి దేవుడా, ఇదంతా నా పుట్టినరోజునాడే జరగల. ఆ దుష్టపులి మొత్తం నాశనం చేశాడు. కోతి విషయంలో నాకు చాలా బాధగా ఉంది. కొద్దిసేపటి ముందు మనమందరం ఎంత ఆనందంగా ఉన్నాం. ఆ పులొచ్చి మన ఆనందంపై నీళ్లు పోశాడు.
కానీ ఇప్పుడు ఆ పులి నుండి తప్పించుకోవడం ఎలా? వాడు బహుశా రేపు కూడా వస్తాడేమో.
అంతలో అక్కడికి ఒక ముసలి తాబేలు వచ్చి ఇలా అంటాడు. భయపడకండి, ఈ దుష్టపులి నుండి మనల్ని బంగారు సింహం మాత్రమే కాపాడగలడు. అతన్ని కలవడానికి వెళ్దాం. మరుసటి రోజు ముసలి తాబేలుతో పాటు మిగతా జంతువులన్నీ ఆ గుహ దగ్గరకు చేరుకుంటారు. అంటూ తాబేలు ఒక మంత్రాన్ని చదువుతాడు. దాంతో ఆ గుహ తలుపు తెరుచుకుంటుంది. ఆ గుహలో నుంచి ఒక బంగారు కాంతితో పాటు ఒక బంగారు సింహం ముందుకొస్తాడు. బంగారు సింహాన్ని చూసి అందరూ అవాక్కవుతారు. అప్పుడు తాబేలు, ఒక దుష్టపులి జంతువులని ఇబ్బంది పెడుతున్నాడు. ఆ పులి నుండి జంతువులని కాపాడు. నేనెల్లప్పుడూ ఈ అడవిని కాపాడుకుంటూ వచ్చాను. ఆ దుష్టపులికి నేను మంచి గుణపాఠాన్ని నేర్పుతాను. ఇక అంతలోనే అక్కడికి దుష్టపులి వస్తాడు. గుహ తలుపు తెరుచుకుని ఉండటం చూసి పులి ఎంతో ఆనందిస్తాడు. గట్టిగట్టిగా గాండ్రిస్తాడు. నేను ఈ తలుపుని తెరుద్దామనుకున్నాను, కాని ఇది మంత్రాలతో మూసి ఉన్న తలుపు. అందుకే ఈ తలుపుని తెరవటం నాకు సాధ్యం కాలేదు. అందుకే నేను జంతువుల్ని ఇబ్బంది పెట్టాను. పులి గుహలోకి వెళ్లే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు బంగారు సింహం అతన్ని ఆపుతాడు. లేదు పులి, నువ్వు లోపలికి వెళ్ళలేవు. ముందు నువ్వు ఈ జంతువుల్ని ఇబ్బంది పెట్టినందుకు నాకు సమాధానం చెప్పు. అప్పుడు పులి గట్టిగా నవ్వటం మొదలు పెడతాడు. <laughs> నువ్వు ఏమనుకున్నావు? నేనేమన్నా సాధారణ పులి అనుకున్నావా? నీ బెదిరింపులకు భయపడిపోతాననుకున్నావా? సింహం బలం ముందు పులి ఎక్కువసేపు నిలబడలేకపోతాడు. సింహం పులిని చంపేస్తాడు. ఇలా సింహం పులిని చంపి జంతువుల సమస్యను దూరం చేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, దుష్టశక్తులు ఎంత బలంగా ఉన్నా మంచి ముందు ఓడిపోక తప్పదు.